Welcome to J7TV NEWS. Begumpet NBT నగర్ పాటిగడ్డ శ్రీ సాయి సిద్ది వినాయక యూత్ అసోసియేషన్ వారు గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ హరికృష్ణ, సాయి, వేణు మరియు భక్తులు పాల్గొన్నారు.
Welcome to J7TV NEWS. ప్రస్తుతం మనం వచ్చేసి బేగంపేట NBT నగర్ పాటిగడ్డలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ ఉత్సవాలు అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. శ్రీ సాయి సిద్ధి వినాయక అసోసియేషన్ వారి కమిటీ మెంబర్ శ్రీహరి గారు ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ ఉత్సవాలు అయితే ఘనంగా జరుపుకుంటున్నారు.
అవునండి.
ఇక్కడ పూజలు అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెడతారు గణేష్?
ఇప్పుడు ఈ ఇయర్ తోటి 38 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుర్రో, తగ్గిస్తారా లేదంటే ఇంకా దీని పొడవుని పెంచుతారా?
ప్రస్తుతానికైతే పొడుగు పెరుగుతూనే ఉంది. ఇంకా చూడాలి, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కొంచెం ఇదే సైజ్ అయినా మెయింటైన్ చేయాలి, లేదంటే కొంచెం తగ్గించడానికైనా ట్రై చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ కన్వీనియంట్ లేదు. ఇక్కడ మెయిన్ రోడ్ కూడా చిన్నగా అయిపోయింది కాబట్టి ఇంకా అదే ప్లానింగ్లో ఉన్నాం. ఇప్పుడు కమిటీ మెంబర్స్ తోటి మాట్లాడి ఏం చేద్దాం అనేది ఫర్దర్గా డిసైడ్ చేద్దాం.
ఓకే, ప్రస్తుతం దీనికి వచ్చేసి అయితే అన్నదాన కార్యక్రమాలు అయితే మీరు అయితే జరిపించారు. దీనికి ఓన్గా మీరే పెడతారా లేదంటే దీనికి ఎవరైనా బయట వాళ్ళు కూడా సాయం చేస్తారా ఏమన్నా?
అంతా బస్సీ కమిటీ మెంబర్స్ అందరం కలుపుకొని చేస్తాం. ఏదైనా ఏ ఉత్సవాలైనా సరే ఒక అండర్స్టాండింగ్తో నడుస్తుంటుంది. అది బస్సు ఎంతమంది అయితే ఉన్నామో ఒక అండర్స్టాండింగ్ ప్రకారం అన్నదానమైన, పూజా కార్యక్రమాలైనా, తీసే రోజు ఊరేగింపు అన్న అంతా వాళ్ళ ప్లాన్ ప్రకారమే అందరం నడుచుకుంటాం.
ఇంకా మీరు ఇట్లా అన్నదాన కార్యక్రమాలు ఇంకా ఎన్ని సంవత్సరాలు నడిపిస్తారు? ఇంకా దీని గురించి ప్రత్యేకత ఏంటి అసలు?
అన్నదానం అంటే ఇంకా పెట్టిన అన్న రోజులైతే కంపల్సరీ అన్నదానం అయితే పెట్టాల్సి వస్తుంది. కంపల్సరీ అన్నప్రసాదం ఏదైతే అనుకుంటామో ఎన్ని రోజులైతే పెడతాం. ఇంకా మాకంటే ముందు అన్న వాళ్ళు పెట్టారు, తర్వాత మేము పెట్టినాము, తర్వాత ఇంకా వేరే పిల్లలు ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా పిల్లలు రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా అదే కంటిన్యూ చేస్తుండొచ్చు. పెట్టిన ఎన్ని రోజులైతే పెడతారో అన్ని రోజులు అన్నదానం పెడుతూనే ఉంటాం. ఇంకా
ప్రతి దగ్గర మనం చూసుకున్నట్లయితే లడ్డు అయితే వేలంపాట పెడతారు. మరి మీరు పెడుతురా పెడతలేరా?
లాస్ట్ 5 ఇయర్స్ నుంచి అయితే కంపల్సరీ పెడుతున్నాం మేము కూడా. ప్రతి ఇయర్ ఇంకా వేలం పాట అనేది ప్రతి ఇంక్రీజ్ అవుతూనే ఉంది. 50, 90, 1 lakh, 1,40,000 వరకు అయింది. ఈసారి చూడాలి ఇంకా దేవుని దయ
లాస్ట్ ఎంతవరకు వచ్చింది పోయిన సంవత్సరంలో?
120 ఏమో వచ్చింది.
సరే, ఈసారి ఎంత వస్తుంది అనుకుంటారు మళ్ళీ?
1,20,000 150 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, వస్తే బాగుండు. ఎందుకంటే ఏదైనా కమిటీ ఏదైతే లడ్డు ఆక్షన్ పైసలు వచ్చినాయితే వినాయకునికే పెట్టాల్సి వస్తుంది. డెవలప్మెంట్కి అయితే పెడుతున్నాం. ఇంకా బస్సుకి అయితే
లడ్డు ఎంత పెట్టిందన్న?
11 kgs laddu ఉంది ఈసారి.
చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? పూజలు ఎలా జరిపిస్తున్నారు?
పూజలు అయితే ఘనంగా జరుగుతున్నాయి అన్న. ఏర్పాట్లు యథావిధిగా ఎప్పుడు చేసే విధంగానే చాలా ఘనంగానే జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు ఇక్కడ వినాయకుడిని?
దాదాపు 38 ఇయర్స్ నుంచి పెడుతున్నాము.
ఇంకెన్ని సంవత్సరాలు పెడతారు?
ఇంకా మాకు వీళ్ళతో వచ్చి నెక్స్ట్ జనరేషన్ కూడా ఉంది, ఇక వాళ్ళ కంటిన్యూ బట్టి.
ఓకే, ఇక్కడ మధ్యాహ్నం చూసుకున్నట్లయితే ఈవినింగ్ భక్తులకి ఎంతమంది భక్తులకి మీరు అన్నదానం చేపిస్తారు? దీనికి మీరేనా లేదంటే బయట వారు కూడా ఏమైనా సాయం చేస్తారా?
అంటే ప్రతిసారి మా కమిటీ నుంచే ఒకరు స్పాన్సర్ చేస్తారు. ఈసారి ఏంటంటే కొత్తగా బయటి వాళ్ళు వచ్చారు. అదే చెప్పాను కదా, ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి చేసిండ్రు. అంటే ఈడ క్యాస్ట్ ఫీలింగ్ అవన్నీ ఏముండదు అన్న, మన దగ్గర రిలీజియన్ ఫీలింగ్ అవన్నీ ఏముండదు. అందరం కలిసిమెలిసి చేసుకుంటాము ప్రతిసారి.
ప్రతి దగ్గర మనం చూసుకున్నట్టయితే లడ్డు వేలం పాట చేస్తారు, మరి ఇక్కడ చేస్తారా?
చేస్తున్నాం అన్న, గత 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. అలాగే కంటిన్యూ అవుతుంది, ఈ ఇయర్ కూడా కంటిన్యూ అవుతుంది.
ఎంతవరకు పోతుంది?
అంటే పోయినసారి 121 పోయింది, ఈసారి 150 160 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
పక్క పోతుంది అంటారా?
పక్కా పోతుంది అన్న, ఎందుకంటే అందరికీ మంచి జరుగుతుంది అనేసి వింటున్నాము. అదేగా సెంటిమెంట్ ఉంది, ఇక తీసుకుంటాడు.
మనతో మాట్లాడడానికైతే సాయి గారు ఉన్నారు, యూత్ మెంబర్. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎవ్రీ ఇయర్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. Day by day every year year increase చేసుకుంటూ వెళ్తాం. కొత్త కొత్తగా ప్రయత్నిస్తూనే ఉంటాం ఎవ్రీ ఇయర్.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు ఇక్కడ?
38 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు. ఎవ్రీ ఇయర్ మంచిగా అవుతుంది. అంతా కోఆపరేషన్ అందరిది ఉంటుంది. అందరూ ఒక ఐక్యమత్యంగా అందరు చేసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం.
ఓకే, ఇక్కడ అన్నదానం అయితే మీరైతే జరిపించారు. ఓన్లీ మీరే జరిపిస్తారా, లేకపోతే మీరు దీనికి వినాయకుని పెట్టిన మీ వారే జరిపిస్తారా, లేకపోతే బయట వారు కూడా ఏమైనా దీనికి ఏమైనా సాయం చేస్తారా?
అన్నయ్య చెప్పినట్టే బయటి వారు కూడా సాయం చేస్తారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము యూనిటీ మెంబర్స్తో అందరు. మెయిన్గా చెప్పింది అయితే ఈసారి అంటే ఇక్కడ రిలీజియన్ ఫీలింగ్ లేకుండా ఈ ఇయర్ వచ్చేసి ఇక్కడ అక్బర్ ఫైర్వుడ్ అని ఉంటుంది, ముస్లిం అతను, అందరు యూనిటీగా ఈసారి అతను జరిపించాడు. చాలా మంచి జరిగింది ఈరోజు.
ఎంతమంది ప్రజలకు, ఎంతమంది భక్తులకు పెట్టారు మీరు?
ఆల్మోస్ట్ 1000 మంది అయింది ఈ రోజు అయితే.
1000 మంది అయ్యారు.
1000 మంది అయింది.
ఓకే, గణేష్ ఎన్ని ఫీట్లు ఉన్నారు? మీరు దీన్ని తగ్గిస్తారా లేదంటే ఇంకా పెంచుకుంటూ పోతారా?
ఇప్పటివరకు తగ్గించింది లేదు. లాస్ట్ ఇయర్ 12 ఫీట్స్ ఉండి year 14 feets. Next year depends on road బట్టి డిసైడ్ అవుతూ ఉంటాం.
ఓకే,
కంజెస్టెడ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది ఇక్కడ అంతే.
ప్రతి దగ్గర మనం చూసుకున్నట్లయితే లడ్డు వేలంపాట చేస్తారు, మరి మీరు చేస్తారా?
ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఈ ఇయర్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇంక్రీజ్ అయ్యారు.
ఎంతవరకు వస్తుందంటారు?
లాస్ట్ ఇయర్ 121 అయింది. ఈ ఇయర్ 150 2 lakhs expect చేస్తున్నాం.
వస్తుంది అంటారు మరి?
వస్తుంది, నమ్మకం ఉంది. మంచి జరిగింది అందరికీ అవుతుంది.
ఎన్ని కేజెస్ ఉంది లడ్డు?
11 kgs ఉంది.
महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।